సీటు కేటాయించాలి. నజీర్ భాయ్కి ఎమ్మెల్సీ సీటు కేటాయించాలి. మా ఉత్తరాంధ్ర తరపు నుండి నజీర్ భాయ్కి కేటాయించాలి. రహమతుల్లాహి తాలా వబరకాతుహు. అందరికీ నమస్కారం అండి. ఉత్తరాంధ్ర మూడు జిల్లాల నుండి గత 35 సంవత్సరాల కిందట ఇచ్చారు, కానీ ఈ మధ్యకాలంలోని ఎవరికి, ఒక్క ముస్లింకి కూడా ఎమ్మెల్సీ పదవి ఏమీ దక్కలేదండి. కాబట్టి మేము మూడు జిల్లాల తరపు నుండి మా నజీర్ గారిని ఎమ్మెల్సీ, ఉత్తరాంధ్ర నుండి మా ఎమ్మెల్సీ పదవి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. నజీర్ గారు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని పార్టీకి ఎంతో సేవ చేసి 10 మందిని తీసుకొని, ఐదు మందిని తీసుకొని ఆ పార్టీకి ఎంతో పనిచేశారండి. ఒక స్టేజ్లోని ఎవరు కూడా లేనప్పుడు ఒంటి చేత్తోని నజీర్ గారు టీడీపీ పార్టీ కండువా వేసుకొని, టీడీపీ జెండా పట్టుకొని, నేనే సమస్తం అనుకుంటూ టీడీపీని ఒక దారిలో విశాఖపట్నంలోని ఉత్తర నియోజకవర్గంలో అయినా, దక్షిణ నియోజకవర్గంలో అయినా ఆయన ఎంతో సేవ చేశారు. ఆ సేవ చేసి చేసి చాలామంది అనుకునేవారు, ఈయనేంటి 10 మందితోని ఇలాగ జెండా పట్టుకుని తిరుగుతున్నాడు, 20 మందితో జెండా పట్టుకుని తిరుగుతున్నాడు, ఈ టైంలోని టీడీపీకి ఈయన ఏమైనా చేయగలడా అని. కానీ ఆయన ఒక సైనికుడిలాగా వచ్చి ఆ 10 మందిని 100 మంది చేసి, 100 మందిని 1000 మంది చేసి, 1000 మందిని లక్షల్లోని కూడబెట్టి టీడీపీకి కంచుకోటలాగా ఉన్న విశాఖపట్నాన్ని మళ్ళొకసారి గెలిపించి తీసుకుని వెళ్ళిన నజీర్ భాయ్కి మేమందరూ సెల్యూట్ చేస్తున్నామండి. కాకపోతే ఇలాంటి నజీర్ భాయ్కి ఈరోజు మేము అందరూ వచ్చి మేము నించొని మేము ఏ పార్టీకి సపోర్ట్ చేసామా, ఎలా సపోర్ట్ చేసామా అన్నది ముఖ్యం కాదు. ఈరోజు మా తరపు నుండి మా నజీర్ భాయ్కి ఉత్తర నియోజకవర్గం నుండి మా మస్జిదే ఖుబా తరపు నుండి మా యావత్తు మా యువత మరియు మా పెద్దలు, మా చిన్నలు, మా ఆడపిల్లలు, మా ఆడవాళ్ళు అందరూ కలిసి నజీర్ భాయ్కి మరొకసారి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాల్సిందిగా మా ఉత్తర మద్దతు తెలియజేస్తున్నామండి. మాకు కంపల్సరీగా ఇవ్వాలండి నజీర్ భాయ్కి. మేము సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో తోఫాలు ఇచ్చారండి. ఆయన గురించి విమర్శించడానికి కానీ ఏమి కానీ ఏమి ఉండదు. ఆయన ఒక మహోన్నతమైన వ్యక్తి. కాబట్టి ఈసారి మాకు ఈ రంజాన్ తోఫా కన్నా ముఖ్యంగా మా నజీర్ భాయ్కి ఎమ్మెల్సీ సీట్ ఇస్తే మేము ఎంతో ఆశిస్తాము. ఇదే మాకు రంజాన్ తోఫాగా ఆశిస్తాము. నమస్కారం.
మేము ముస్లిమ్స్ ముందు నుంచి ఇప్పుడు దాకా కూడా మేము వెనకబడి ఉన్నామండి. ఇండియన్ గవర్నమెంట్ ఇండియన్లోని ఇంచుమించు 50 లక్షల మంది, 50 లక్షల మంది మన ముస్లిమ్స్కి మన సౌత్లోనే ఇటువంటి మాకు అవకాశం దొరకలేదండి. ఈసారి మేము నజీర్ గారికి మేము ప్రత్యేకంగా అన్ని మసీదులు మన సౌత్లోని ఓన్లీ ఫర్ మన ఎమ్మెల్యే క్యాండిడేట్లు చూస్తే 16 మసీదులు ఉన్నాయండి. 16 మసీదులు కూడా 100కి 100% అందరూ మద్దతు ఇవ్వడానికి, ఎందుకంటే ప్రతి ఒక్క కులం కూడా ఒక ఉందండి. మా కులాన్ని ఈ రోజు దాకా మేము డిమాండ్ చేసి అడగలేదు. మా ముస్లిమ్స్లోని ఈ రోజు దాకా మేము డిమాండ్ చేసి అడగలేదు. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణం బట్టి చూసి మాకు కూడా ఒక లీడర్ కావాలి, మాకు ఒక లీడర్ కావాలని మేము మీకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఒక్క ఎమ్మెల్సీ సీటు ఇవ్వాలనేసి మా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే అన్ని మసీదుల నుంచి కూడా ఈ ఐకమత్యం అయ్యి మా ముస్లిమ్స్ కమ్యూనిటీ అంతే కనీసం ఈ రోజు కూడా మన కళ్ళు తెరవలేకపోతే ఇంకా మేము దిగజారిపోయి ఉంటామనేసి మా యొక్క మనవండి. దయచేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి దీనికి కూడా మన కమ్యూనిటీ తరఫు నుంచి మన నజీర్ గారికి సీట్ ఇవ్వాలనేసి మా మనవి. అస్సలాము అలైకుం.